హలో అండి అందరికీ, welcome back to my channel. Ugadi పండుగ వచ్చేస్తుంది కదా, మీరు బొబ్బట్లు చేయాలనుకుంటే ఒక్కసారి ఇలా చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూస్తూ ఉంటే చాలా మృదువుగా ఉన్నాయి. మరి ఎలా చేయాలో లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక కుక్కర్ తీసుకొని అందులోకి శనగపప్పు ఒక కప్పు తీసుకోవాలి. ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ పక్కన పెట్టేసుకొని ఒక గంట నానబెట్టుకున్న శనగపప్పులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి క్యాప్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 కప్స్ గోధుమ పిండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా తీసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలపకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి ఈ పిండి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసాక మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఉడికిపోయింది, ఒకసారి చూసుకుందాం. చూశారు కదా, వాటర్ అస్సలు లేదు. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పును ఇలా మ్యాష్ చేసుకుందాం. మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మ్యాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న బెల్లంను ఒక కప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకొని ఈ పప్పు బెల్లం రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ తక్కువలోనే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి.
చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇంకొద్దిగా కరగాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా మిక్స్ చేయాలి. చూసారు కదా, గట్టిగా అవుతుంది. ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. చల్లారేలోగా గట్టిగా అయిపోతుంది. చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని యాలకుల పొడి వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. పూర్ణము చల్లారాక ఇలా పూర్ణం మొత్తం ఇలా ఉండలు చేసుకోవాలి. పిండి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక బటర్ పేపర్ తీసుకోండి. బటర్ పేపర్ లేదా కవర్ ఏదైనా సరే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా పిండి మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి, ఇలా స్ప్రెడ్ చేశాక ఇందులో పూర్ణం పెట్టి ఇది మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా పూర్ణం మొత్తం క్లోజ్ అయ్యేటట్టు ఇలా అంచులు మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండి ఇలా తీసేసేయండి. ఇలా తీసేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, చాలా సింపుల్ అండి, ఇలా రౌండ్గా ఒత్తేసుకోవడం. ఒత్తేసుకున్న తర్వాత పెనం మీద వేసుకొని కాల్చుకోవడం అంతే. పెనం వేడయ్యాక కొద్ది గీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం మీద బొబ్బట్టు వేసుకోవాలి. బొబ్బట్టు వేసుకొని ఇలా కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేయాలి. 2 మినిట్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన గీ వేసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మొత్తం అన్నీ పూర్ణం పోలీలు చేసుకోవాలి.
అంతేనండి, బొబ్బట్లు రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.